హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు మరియు ఇతర పోటీ పరీక్షల కొరకు సైన్స్ అండ్ టెక్నాలజీ సబ్జెక్ట్ నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా నాలుగు వందల డెబ్బై ఏడో ప్రశ్న చూడండి. క్రింది వాటిలో గ్రీన్ టెక్నాలజీకి సంబంధించి సరికానిది ఏది? ఆప్షన్ చూడండి. గ్రీన్ టెక్నాలజీ తక్కువ కాలుష్యాన్ని కలుగజేస్తుంది, కరెక్టే. గ్రీన్ టెక్నాలజీ తక్కువ కాలుష్యాన్ని కలుగజే కలిగిస్తుంది. Next option two, green technology వనరులు సుస్థిరమైన పద్ధతిలో ఉపయోగిస్తుంది. చూడండి, గ్రీన్ టెక్నాలజీ వనరులను సుస్థిరమైన పద్ధతిలో ఉపయోగిస్తుంది, అది కూడా కరెక్టే. నెక్స్ట్ ఆప్షన్ త్రీ, అభివృద్ధి చెందుతున్న దేశాలకు గ్రీన్ టెక్నాలజీ ఖరీ ఖరీదైనది కాదు. సో ఇది తప్పు. అభివృద్ధి చెందుతున్న దేశాలకైనా ఏ దేశానికైనా గ్రీన్ టెక్నాలజీ ఖరీదైనదే. So answer option three. Next fourth option చూద్దాం. గ్రీన్ టెక్నాలజీ దాని వ్యర్థాలు మరియు ఉత్పత్తులను రీసైకిల్ చేస్తుంది, ఇది కరెక్ట్. ఈ మూడు పాయింట్లు మనకి ఇంపార్టెంట్. గ్రీన్ టెక్నాలజీ తక్కువ కాలుష్యాన్ని కలిగిస్తుంది, కరెక్టే. గ్రీన్ టెక్నాలజీ వనరులను సుస్థిరమైన పద్ధతిలో ఉపయోగిస్తుంది, కరెక్టే. గ్రీన్ టెక్నాలజీ దాని వ్యర్థాలు మరియు ఉత్పత్తులను రీసైకిల్ చేస్తుంది. ఈ మూడు పాయింట్లు ఇంపార్టెంట్. నెక్స్ట్ నాలుగు వందల డెబ్బై ఎనిమిదో ప్రశ్న చూడండి. క్రింది వాటిలో వరల్డ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ డబ్ల్యూఆర్ఐ అభివృద్ధి చేసిన ఆన్లైన్ అటవీ పర్యవేక్షణ మరియు హెచ్చరిక వ్యవస్థ అయిన గ్లోబల్ ఫారెస్ట్ వాచ్ ద్వారా ఏ విధిని నిర్వర్తించలేము? చూడండి, వరల్డ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అభివృద్ధి చేసిన ఆన్లైన్ అటవీ పర్యవేక్షణ మరియు హెచ్చరిక వ్యవస్థ గ్లోబల్ ఫారెస్ట్ వాచ్ ద్వారా ఏ విధిని నిర్వర్తించలేము? ఆన్సర్ ఆప్షన్ చూద్దాం. కస్టమ్ మ్యాప్లను సృష్టించడం కరెక్టే, దాని ద్వారా చేయవచ్చు. అటవీ పోకడలను విశ్లేషించడం చేయవచ్చు. హెచ్చరికలకు సభ్యత్వం పొందడం చేయవచ్చు. అటవీ నడకలను నిర్వహించడం ఇది మనం నిర్వర్తించలేం. సో ఆన్సర్ వచ్చేసరికి ఫోర్. ఏ విధిని నిర్వర్తించలేము అంటే అటవీ నడకలను నిర్వహించడం నిర్వహించలేం, మిగతా అన్నీ కూడా చేయవచ్చు. ఏంటంటే కస్టమ్ మ్యాప్లను సృష్టించడం, అటవీ పోకడలను విశ్లేషించడం, హెచ్చరిక హెచ్చరికలకు సభ్యత్వం పొందడం, ఇవన్నీ కూడా చేయొచ్చు. నెక్స్ట్ నాలుగు వందల డెబ్బై తొమ్మిదో ప్రశ్న. లక్ష్యాలను సాధించడానికి పదిహేను సంవత్సరాల ప్రణాళికను రూపొందించిన సుస్థిర అభివృద్ధికై రెండు వేల ముప్పై ఎజెండాలో భాగంగా రెండు వేల పదిహేనులో అన్ని ఐక్యరాజ్య సమితి సభ్య దేశాలు ఎన్ని లక్ష్యాలను స్వీకరించాయి? ఎన్ని లక్ష్యాలను స్వీకరించాయంటే పదిహేడు లక్ష్యాలు. పదిహేడు లక్ష్యాలు, వన్ సిక్స్టీ నైన్ గోల్స్.
అలా కూడా అడగవచ్చు. నెక్స్ట్ నాలుగు వందల ఎనభై ప్రశ్న చూడండి. సుస్థిరాభివృద్ధి కొరకు రెండు వేల ముప్పై ఎజెండాలో భాగంగా రెండు వేల పదిహేనులో అన్ని ఐక్యరాజ్యసమితి సభ్య దేశాలు ఆమోదించిన ఎనిమిదవ లక్ష్యం ఏమిటి? చూడండి, సుస్థిరాభివృద్ధి కొరకు రెండు వేల ముప్పై ఎజెండాలో భాగంగా రెండు వేల పదిహేనులో అన్ని ఐక్యరాజ్యసమితి సభ్య దేశాలు ఆమోదించిన ఎనిమిదవ లక్ష్యం ఏమిటి? ఆన్సర్ మంచి పని మరియు ఆర్థిక వృద్ధి. నెక్స్ట్ నాలుగు వందల ఎనభై ఒకటో ప్రశ్న, రెండు వేల ముప్పై మరియు రెండు వేల యాభై రెండు మధ్య భూతాపంకి చేరుకునే అవకాశం ఉంది అని inter intergovernmental panel on climate change I P C C అంచనా వేసినది. అది ఎంత డిగ్రీకి చేరుకునే అవకాశం ఉందని చెప్పి I P C C intergovernmental panel on climate change అంచనా వేసినది. Answer option two one point five degree Celsius. Next నాలుగు వందల ఎనభై రెండో ప్రశ్న, దేశవ్యాప్తంగా గాలి నాణ్యత మరియు పర్యవేక్షణ నెట్వర్క్ను పెంపొందించడంతో పాటు వాయు కాలుష్య నివారణ, నియంత్రణ మరియు అరికట్టడం కొరకు పాన్ ఇండియా టైం బౌండ్ జాతీయ స్థాయి వ్యూహంగా భారతదేశం ఏ సంవత్సరంలో నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ను ప్రారంభించినది? చూడండి, దేశవ్యాప్తంగా గాలి నాణ్యత పర్యవేక్షణ నెట్వర్క్ను పెంపొందించడంతో పాటు వాయు కాలుష్య నివారణ, నియంత్రణ మరియు అరికట్టడం కొరకు పాన్ ఇండియా టైం బౌండ్ జాతీయ స్థాయి జాతీయ స్థాయి వ్యూహంగా భారతదేశం ఏ సంవత్సరంలో నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ను ప్రారంభించినది? ఆన్సర్ రెండు వేల పంతొమ్మిది. ఆర్థిక సర్వే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ప్రకారం ఎస్డిజి ఇండెక్స్ స్కోర్లో అరవై తొమ్మిది స్కోర్తో ఏ రెండు రాష్ట్రాలు ముందు వరుసలో ఉన్నాయి? ఆన్సర్ కేరళ మరియు హిమాచల్ ప్రదేశ్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, సుస్థిరాభివృద్ధి లక్ష్యాల నివేదిక రెండు వేల ఇరవై రెండు ప్రకారం మే రెండు వేల ఇరవై రెండు నాటికి ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది ప్రజలు బలవంతంగా స్థాన మార్పిడి చెందారు?
ఆన్సర్ వంద మిలియన్లు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న నాలుగు వందల ఎనభై ఐదో ప్రశ్న, అనూహ్య ఆవిష్కరణలు సంధానించబడిన పర్యావరణ వ్యవస్థలు మరియు విస్తృతమైన సామర్థ్యాల నుండి విలువలను సృష్టించడానికి గాను తరువాతి తరం అవకాశాలను ఉపయోగించుకోవడానికి మానవులు, సంస్థలు మరియు సామాజిక వర్గాల సామర్థ్యాన్ని విస్తరించడంలో సహాయపడటానికి ఇన్ఫోసిస్ ప్రారంభించిన ఏ వన్ మొదటి విడత సేవలు, పరిష్కారాలు మరియు ప్లాట్ఫామ్ల పేరేమిటి? ఆన్సర్ టోపాస్. ఈ ప్లాట్ఫామ్ పేరేమిటంటే టోపాస్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న నాలుగు వందల ఎనభై ఆరో ప్రశ్న, ప్రస్తుత మరియు భవిష్యత్తు విధానాలు మరియు వాతావరణ ఉపశమనానికి మరియు అనుసరణకు సంబంధించిన కార్యక్రమాలు వివరిస్తూ వాతావరణ మార్పులపై భారతదేశం యొక్క మొట్టమొదటి జాతీయ కార్యాచరణ ప్రణాళిక ఎన్ఏపిసిసి ఏ సంవత్సరంలో ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ విడుదల చేశారు? Answer option two, two thousand eight. చూడండి, ప్రస్తుత మరియు భవిష్యత్తు విధానాలు వాతావరణ ఉపశమనానికి మరియు అనుసరణకు సంబంధించిన కార్యక్రమాలు వివరిస్తూ వాతావరణ మార్పులపై భారతదేశం యొక్క మొట్టమొదటి జాతీయ కార్యాచరణ ప్రణాళిక ఎన్ఏపిసిసి ఏ సంవత్సరంలో ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ విడుదల చేశారు అంటే రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో. నెక్స్ట్ నాలుగు వందల ఎనభై ఏడు ప్రశ్న, క్రింది వాటిలో భారతదేశంలోని పేద వర్గాలకు చెట్లను నాటడం వల్ల ప్రయోజనం కానిది ఏది? చూడండి ఆప్షన్స్, చెట్లను నీడను అందించడం, ఉష్ణోగ్రతను తగ్గించడం మరియు వర్షపాతాన్ని ప్రోత్సహించడం ద్వారా స్థానిక వాతావరణాన్ని వేగంగా మెరుగుపరుస్తాయి. అది ప్రయోజనం అవుతుంది. చెట్లు కంపోస్టింగ్ ద్వారా నీటి నిలుపుదల మరియు నేల కోతను తగ్గించడం ద్వారా నేల నాణ్యతను మెరుగుపరుస్తాయి. అది కూడా ప్రయోజనమే. చిన్న పరిశ్రమలు మరియు నీటిపారుదల సౌకర్యాల నుండి వచ్చే అదనపు శబ్దాన్ని చెట్లు శోషించుకుంటాయి. ఆ ఆప్షన్ విడిచిపెట్టండి. నా ఫోర్త్ ఆప్షన్ చూద్దాం. చెట్లు గ్రామీణ కుటుంబాలకు స్థిరమైన ఆదాయాన్ని మరియు పోషకమైన ఆహారాన్ని అందిస్తాయి. సో ఇవన్నీ కరెక్టే. ఆప్షన్ త్రీ మనకు ప్రయోజనం కానిది ఏది అంటే option three. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.